ముమ్మిడివరం నియోజకవర్గంలో రికార్డు స్థాయి మెజారిటీతో విజయం సాధించిన దాట్ల సుబ్బరాజుకి రాష్ట్ర కేబినెట్లో మంత్రి పదవి ఇవ్వాలని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు కోరారు. తాళ్లరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల ప్రధాన కార్యదర్శి కట్టా త్రిమూర్తులు అధ్యక్షతన జరిగిన విస్తృత స్థాయి సమావేశంలో కూటమి నాయకులు టేకుమూడి లక్ష్మణరావు తీర్మానం ప్రవేశపెట్టగా సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. నిజాయితీ పరుడైన దాట్ల సుబ్బరాజుకి మంత్రివర్గంలో సముచిత స్థానం కల్పించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి ఈ మేరకు అభిప్రాయాలతో కూడిన లేఖ తీర్మానాన్ని పంపించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ రాయుడు సునీత, తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులు రాయుడు గంగాధర్, టేకుమూడి లక్ష్మణరావు, మందాల గంగా సూర్యనారాయణ, అత్తిలి బాబురావు, కొపనాతి దత్తాత్రేయ, పొన్నమండ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు, వాసంశెట్టి శ్రీనివాస్, సర్పంచ్ టెల్లుపూడి నాగేశ్వరరావు, కామాడి గోవా లక్ష్మీమాతరాజు, వైతాడి శ్రీను, మోపూరి వెంకటేశ్వరరావు, ఆదినారాయణ చౌదరి, వీరేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరోసారి మనకి ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గం నుంచి మరి భారీ మెజార్టీతో గెలుపొందడం, మరి అదేవిధంగా ఆయన సౌమ్యుడిగా వివాదరహితుడిగా పేరు పొందినటువంటి వ్యక్తి. గతంలో మరి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినప్పుడు నియోజకవర్గాన్ని చక్కగా పరిపాలన చేసినటువంటి నాయకుడు. మరి దాంతోపాటు ఆయన మరి గత రెండు సంవత్సరాల క్రితమే ఇక్కడ ముమ్మిడివరం నియోజకవర్గంలో ఆయన్ని క్యాండిడేట్గా పెడితే ఆయనకు పార్టీలతో సంబంధం లేదు, ఆయన ఇండిపెండెంట్గా అయినా సరే నెగ్గగలిగేటువంటి ఏకైక వ్యక్తి అని తెచ్చి మరి సర్వే సంస్థలు అన్నీ కూడా కితాబిచ్చిన నాయకుడు మరి మన దాట్ల సుబ్బరాజు గారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మరి మరి ముమ్మిడివరం నియోజకవర్గంలో గెలుపొందడం మన అందరూ చేసుకున్నటువంటి మరి అదృష్టం అని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. మరి మన నియోజకవర్గం తరఫున మరి అటువంటి వ్యక్తికి మరి సమున్నత స్థానం మరి క్యాబినెట్లో లభిస్తే ముమ్మిడివరం నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి పదంలో, సంక్షేమ పదంలో నడిపించుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. మరి దీని మీద తరఫున కూడా.
ఆయన పరిపాలనా దక్షత కలిగినటువంటి నాయకుడని మనందరం కూడా కంపల్సరీ క్యాబినెట్లో స్థానం కల్పించమని చెప్పేసి మన జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారిని, అలాగే చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారిని, వీరందరినీ కూడా కలిసి ఈ యొక్క వినతి పత్రాన్ని సమర్పించవలసినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ యొక్క మంత్రివర్గ స్థానంలో స్థానం కల్పించాలని చెప్పేసి అల్టిమేటం పెడతా ఉన్నాం. మీరందరూ కూడా ఆ యొక్క తీర్మానాన్ని మీ యొక్క కరసోధానాలతో కంపల్సరీ మీ యొక్క ఉద్దేశం తెలియజేస్తూ ఈ తీర్మానాన్ని బలపరచవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఈ యొక్క తీర్మానాన్ని.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి యువగళం రథసారథి యువనేత నారా లోకేష్ గారికి, Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ కూటమి నాయకులు రాసుకున్న పోలీసు స్థానం కల్పించి మరి ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి, ఈ నియోజకవర్గానికి వారి సేవలు ఉపయోగపడే విధంగా చేయాలని తాళ్ళరేవు మండలం తరఫున ఏకగ్రీవంగా తీర్మానం చేయడం అయింది.